75 సంవత్సరాల చరిత్ర కలిగిన నేను చదివిన ఈ ulavapadu హై స్కూలును టీచర్స్ చేతిలో తన్నులు తిన్న రోజులు, తప్పులు చేసి దొరికిపోయిన రోజులు, ఒక చిన్న పాకలో మొదలైన ఈ హై school ప్రస్థానం 20 సంవత్సరాల క్రితం హై school ఎలా ఉండేది. మన school 1949లో ఏర్పడింది. దేవరపల్లి వెంకటకృష్ణారెడ్డి గారు. ఇది head master and staff room. ఇది 10th class B section room. ఇది సైన్స్ రూమ్. ఇది ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్ రూమ్. ఇది పీఈటీ రూమ్. ఇది కెమిస్ట్రీ రూమ్. ఇది ఫస్ట్ ఇయర్ రూమ్. ఇది సెకండ్ ఇయర్ రూమ్. ఇది ప్రిన్సిపల్ రూమ్. నేను చదువుకునే రోజుల్లో ఉన్న సార్ల పేర్లన్నీ ఒకసారి గుర్తు చేస్తాను. బాక్సులు పైకి తెచ్చుకుని తినేవాళ్ళమే. అక్కడ కారం చూసారా? అక్కడ 9th class 10th class రూములు ఉండేవి. ఆ సారు పైకి రావడం, మా వీపుల మీద సౌండ్ రావడం రెండు క్షణాల్లో జరిగిపోయినాయి. ఇది 10th class A section room. ఇప్పుడు మిగతా రూములు ఆ క్లాసుల గురించి చెప్తాను, ఆగండి. 7th క్లాస్లో ఉన్నప్పుడు ఉమ్మడికోటేశ్వర సారు ఈ గ్రౌండ్లో ఎన్ని పల్లెరికాయ ముళ్ళు వేరు ఉంటామో. అప్పుడు మా ఫీలింగ్ ఎలా ఉండేదంటే, ఈ మామిడి చెట్లు ఎలా వచ్చాయో ఎవరికైనా తెలుసా? ఈ రూములు వెనక ఈ 4 చెట్లు ఉంచాలన్న ఆలోచన ఎవరికి వచ్చిందో కానీ. 8th class రూములు. ఈ స్టేజ్ మీద ఎన్నో మెమరీస్ ఉన్నాయి. ఎప్పుడైనా క్లాసులు ఎగ్గొడితే ఆ మామిడి తోటలోకే వెళ్ళేవాళ్ళమి. ఇప్పుడు ఇక్కడ 9th class 10th class రూములు ఉండేవి. 9th క్లాసులో ఉన్నప్పుడు చేసినన్ని ఎదవ పనులు అన్నీ ఇన్ని కాదు. మీ అంత వరస్ట్ బ్యాచ్ ఈ స్కూల్లోనే లేర్రా అనేవాళ్ళు. ఆ రోజు కొట్టేవాడు చూడు సారు, మామూలు కొట్టేవాడు కాదు. తలకాయలు ఉంచుకొని ముసిముసి నవ్వులు నవ్వుతుండేవాళ్ళు మమ్మల్ని కొడుతుంటే. ఇక్కడేమో వాలీబాల్ కోర్టు ఉండేది. ఇక్కడ 6th class రూమ్లో ఉండేవి. ఎవరికి తెలియకుండా చిన్నగా గాలి తీసేవాళ్ళమి. ఇక్కడ ఖోఖో ఆడడానికి కోర్టు కూడా ఉండేది. భారత్ మేరా దేశ్ హై ఔర్ సమస్త భారతీయ మేరే బాయ్ బెహన్ హై అంటూ ఆ రోజంతా ఆ అమ్మాయి ఎవరనే ఒక పెద్ద క్వశ్చన్. ఈ తాళం గుర్తుపెట్టుకోండి, దీని గురించి మళ్ళీ చెప్తాను. తీసుకుని కొడితే వాత పడిపోయింది. ఈ చదువు వచ్చిన వాళ్ళు చేసే పనుల వల్ల ఒక్కొక్కసారి మా లాంటి వాళ్ళు బలైపోతూ ఉండేవాళ్ళు. చివరిగా ఒక మాట చెప్తాను.